హాయ్ అండి, welcome back to your channel. ఈరోజు అయితే వ్లాగ్ చాలా చిన్నది షూట్ చేశాను అనమాట. శనివారం వచ్చేసరికల్లా ఇంట్లో పనులతోనే సరిపోయింది, వ్లాగ్ షూట్ చేయడం అంతగా అవ్వలేదు. ఈ చిన్న వ్లాగ్ని మీరు కూడా చూసేయండి. ఈరోజు అయితే ఆరో వారం వెంకన్న స్వామి పూజ అయితే చేసుకున్నాను అనమాట. ఏడు శనివారాల వ్రతంలో ఆరో వారం అయితే చేసుకున్నాను. మన ఛానల్ని ఎవరైనా ఫస్ట్ టైం చూసినట్లయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే వీడియోని లైక్ చేయండి. మీరు లైక్ చేయడం వల్ల వీడియో చాలామందికి అయితే రీచ్ అవుతూ ఉంటుంది. ఇంకా ఇక్కడ వచ్చేసరికల్లా మార్నింగ్ అయితే మాత్రంగా పూజ అయితే చేసేసుకున్నాను. ఫైవ్ ఓ క్లాక్ లేచాను. ఇల్లంతా క్లీన్ చేసుకొని ముగ్గులు పెట్టేసుకున్న తర్వాత పిల్లల్ని స్కూల్కి రెడీ చేసి లంచ్ బాక్స్లు అయితే పెట్టేశాను. ఇంకా వాళ్ళు వెళ్ళిన తర్వాత పూజ అయితే చేసేసుకున్నాను. వాళ్ళు సెవెన్ థర్టీకి వెళ్ళిపోతారు కదా, నా పూజ అయ్యేసరికల్లా టెన్ ఓ క్లాక్ అయ్యిందనమాట. మొత్తం ఇంట్లో పూజ అయ్యేసరికల్లా పైన ముందైతే దీపం పెట్టేసుకున్న తర్వాత కిందన అన్నీ రెడీ చేసుకుని పూజ చేసుకునేసరికల్లా టెన్ ఓ క్లాక్ అయిపోయిందనమాట. సింపుల్గా ఈ రోజైతే మాత్రంగా పూజ చాలా ప్రశాంతంగా మనశ్శాంతిగా జరిగిందనమాట. ఇంకా ఇక్కడ వచ్చేసరికల్లా పూజ అంతా అయిపోయిన తర్వాత మార్నింగ్ కొద్దిగా కాఫీ పెట్టుకున్నాను అనమాట. కొద్దిగా కాఫీ పెట్టుకొని ఇంకా కాఫీ అయితే తాగేశాను. తాగేసిన తర్వాత ఇంకా ఇంట్లోని పిల్లలు టిఫిన్ తిన్న గిన్నెలు, మా హస్బెండ్కి టిఫిన్ వేసిన గిన్నెలు ఉంటే మొత్తం క్లీన్ చేసేసుకున్నాను. క్లీన్ చేసేసుకున్న తర్వాత ఇంకా మధ్యాహ్నం వచ్చేసరికల్లా ఈరోజు అయితే కూరగాయలు ఏమీ వండను, ఓన్లీ పప్పు అన్నమేని. అది కూడా వెల్లుల్లిపాయ ఉల్లిపాయ అయితే వేయను, ఇంకా ఆయిల్ తాలింపు అయితే పెట్టేస్తాను అనమాట. ఇంకా ఇక్కడ వచ్చేసరికల్లా అయితే మధ్యాహ్నం వంట అయితే అయిపోయిన తర్వాత ఇంకా పప్పు అన్నం తినేసిన తర్వాత పిల్లలకైతే చదివించడం అయితే స్టార్ట్ చేశాను. ఎగ్జామ్స్ అయితే దగ్గర ఉన్నాయి. నేను వీడియో తీస్తున్నాను అనేసి కాదు, వాడైతే యాక్టింగ్ చేస్తుండే అప్పటి వరకు రాశాడు. తర్వాత అమ్మ నువ్వు వీడియో తీస్తాను ఉండి నేను పెన్సిల్ పట్టుకుంటున్నాను అనేసి అక్కడ జోక్గా పెన్సిల్ పట్టుకొని నవ్వుకుంటున్నాడు. ఇంకా ఇద్దరికి ఎగ్జామ్స్ ఉన్నాయనేసి పాప అయితే పేపర్లు అయితే ప్రాక్టీస్ అయితే చేస్తుందనమాట. వాడు కూడా స్పెల్లింగ్స్ ప్రాక్టీస్ చేసిన తర్వాత ఆడుకుంటున్నాడు. ఇంకా ఈవినింగ్ వచ్చేసరికల్లా ఇక్కడైతే మాత్రంగా టెంపుల్కి అయితే రెడీ అయ్యామన్నమాట. మొత్తం ఇంట్లో పని అంతా చేసుకొని స్నానం చేసుకొని మధ్యాహ్నం నైట్ డిన్నర్లోకి చపాతీ పిండి కలుపుకున్న తర్వాత ఇంకా స్నానం చేసేసుకొని ఇంకా దీపం కూడా పెట్టేసుకున్నాను. ఈవినింగ్ కూడా నార్మల్గా దీపం పటిక పందారు పెట్టేసి ఇంకా దీపాలు అయితే పెట్టేసుకున్నాను అనమాట. ఇంకా టెంపుల్కి అయితే వెళ్తున్నాము. ఈరోజైతే పలదానం అయితే ఇంటికాడ ఇవ్వడానికి కుదరలేదు, అందుకనేసి టెంపుల్కి పట్టుకొని వెళ్ళి ఎవరికైనా ఇద్దాము అనేసి ఇంకా టెంపుల్కి అయితే పట్టుకొని అయితే వెళ్తున్నాము. ఇంకా ఇంటికాడైతే బయలుదేరాము. మా హస్బెండ్ కూడా టెంపుల్కి వచ్చారు, తర్వాత వచ్చారనమాట. అతను డ్యూటీ పని చూసుకున్న తర్వాత ఇంకా దర్శనం అయిపోయిన తర్వాత రిటర్న్ అయిపోయాము. లోపలైతే వీడియో తీయకూడదు కదా, అందుకనే వీడియో అయితే ఏమీ తీయలేదనమాట. ఇంకా రిటర్న్ అయితే వచ్చేస్తుండగా పిల్లలైతే పార్క్ కాడికి తీసుకొని వెళ్ళమన్నారు, అందుకనే పార్క్ అయితే తీసుకొని వెళ్ళాను.
ఇంకా మేము పార్క్లో కూర్చునేసరికల్లా మా హస్బెండ్ కూడా దర్శనం చేసుకొని వచ్చేసారనమాట. ఇంకా పార్క్ ఎలాగో వచ్చాం కదా, ఒక హాఫ్ అన్ అవర్ ఆడుకుంటారనేసి ఇంకా వదిలామన్నమాట. వాళ్ళు కూడా ఆడుకున్నారు. ఇంటికి వచ్చేసిన తర్వాత ఇంకా యథావిధిగా నైట్ డిన్నర్లోకి అయితే చపాతీ అయితే చేశాను. మధ్యాహ్నం పప్పు అయితే ఉంది కాబట్టి పిల్లలకి వేడి నీళ్ళు పెట్టి స్నానాలు అయితే చేపించాను. ఇంకా డ్రెస్ చేంజ్ చేసుకొని అవతారంలోకి దిగాను అనమాట. నైట్ డిన్నర్లోకి వచ్చేసి చపాతీ అయితే చేశాను అనమాట. ఇంకా ఒకవైపు కాలుస్తూ ఒకవైపు చపాతీ అయితే చేస్తున్నాను. ఇంకా చపాతీ చేసిన తర్వాత పిల్లలు మేము అందరం కలిసి డిన్నర్ అయితే కంప్లీట్ చేసేసాము. ఈరోజైతే ఈ చిన్న వ్లాగే షూట్ చేశాను. ఈ వ్లాగ్ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. బాయ్ అండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. ఇంతవరకు చూసినందుకు చాలా చాలా thank you. Bye.